అండి అందరికీ welcome back to my channel Kavitha Tasty Creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఆ విషయం ఏంటంటే, ఆ విషయం మీరు వీడియో అంతా చూసి తర్వాత కమెంట్ చేయండి ఖచ్చితంగా. అంటే కొంతమంది ఆలోచనలు కరెక్టా రాంగా అని అడగడంలో తప్పులేదు, అట్లాగే నా ఆలోచన కరెక్టా తప్ప అని మిమ్మల్ని అడగడంలో నాకు తప్పు అనిపించట్లేదు. మీరు నా వీడియో అంతా చూసిన తర్వాత కమెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. అయితే నేను ఇక్కడ మొన్నటిదాకా పనికి వెళ్ళాను కదా, జాబ్ చేశాను కదా, ఆ జాబ్ మనీ అయితే పన్నెండు వేలు దాకా అట్లా వచ్చాయి. ఇంట్లో అద్దెలు కట్టడానికి, కరెంట్ బిల్లులు తినడానికి సరిపోయాయి అన్నమాట. నాకంటూ ఏం మిగిల్చలేదు, అంటే మాకంటూ ఏం మిగిల్చలేదు. ఇంక ఇప్పుడైతే బావ చేస్తున్నాడు. ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, బావ చేస్తున్నాడు. బావ చేసేది కూడా అంత మనీ అయితే రావట్లేదు. అంటే బావ కూడా హెల్త్ బాగున్నంతసేపు చేస్తున్నాడు. బాగట్లా హెల్త్ ఏమో అంత బాగుంది అని నేను చెప్పను, బాగోట్లేదు. అయినా పాపం తను కూర్చొని అట్లాగే చేస్తున్నాడు. ఎందుకు బాగాలేదు అంటే తనకు స్ట్రోక్ వచ్చేది సెకండ్ ఇయర్ కదా, వచ్చిన తర్వాత అదంతా క్లియర్ అయిపోయింది. మళ్ళీ ఆయాసం అనేది మధ్యలో స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆయాసంతో పాటు పొట్ట నొప్పి వస్తుంది. ఆ పొట్ట ఐదు రోజులకి అట్లాగా కడుపు ఉబ్బిపోయి పాస్కి వెళ్ళే టాబ్లెట్ వేసుకుంటే ఆ రోజంతా పాస్కి వెళ్తా, ఇంకా పొద్దాక ఒక రెండు నిమిషాలకు మూడు నిమిషాలకు వెళ్తూనే ఉంటాడు. అట్లా వెళ్ళి సాయంత్రం డల్ అయిపోతున్నాడు, బాగా మొహం పీక్కిపోయి బాగోట్లేదు. అయితే ఇప్పుడు బావ చేసి మాకు ఇంటి అద్దెలు కట్టి ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం. బావని నేను ఇబ్బంది పెట్టలేకపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్ళట్లా. బావ ఎందుకు వెళ్ళట్లేదంటే నా హెల్త్గా బాగాలేదు, అక్కడ హోటల్ కూడా సరిగ్గా చేయలేదు. ఎందుకంటే అక్కడ వచ్చే మనీ కూడా నాకు సరిపోలేదు. ఇంకా ఒకటే ప్లాన్ చేశాను, ఇప్పుడు నేను బావని తీసుకొని నా కొడుకుని తీసుకొని మా ఇంటికి వెళ్తే కొన్ని రోజులు ఉండగలుగుతాను. కానీ జీవితాంతం ఉండాలంటే నాకు ఇల్లు అనేది లేదు. అక్కడ ఎవరింట్లో అయినా ఉంటాం, ఉండలేం కదా. అట్లాగే ఇప్పుడు నాకు ఇల్లు అనేది లేదు. ఉన్న ఒక్క స్థలం కూడా నేను పండుగకి ఇచ్చేసాను అనమాట. మా గురించి ఆలోచించలే, మాకంటూ ఒక స్థలం లేదే. గబాల్లో మాకు బాగాలేనప్పుడు, అద్దె కట్టలేనప్పుడు మేము ఉండాలంటే మాకు ఒక ప్లేస్ కావాలి, అక్కడ ఇల్లు కట్టుకోవాలి, అక్కడ ఉండాలని మాకు లేదు. మేము ఇప్పుడు బాగా బాగుంది వర్క్ చేస్తున్నాడు కాబట్టి ఒక రెండు నెలలు బట్టి అద్దె కడుతున్నాడు. అంతకుముందు మొత్తం నేనే కట్టుకున్నా. సిక్స్ మంత్ ఆ సిక్స్ మంత్ వన్ ఇయర్ నుంచి నేనే అక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి అక్కడ తెచ్చి జాబ్ చేసో ఏదో ఒకటి చేసి కట్టుకుంటూ వచ్చాను. ఇప్పుడైతే బావ నేను ఇబ్బంది పెట్టలేకపోతున్నాను. బావని చూపించాలి, ఇంకా చూపించాలి, తన హెల్త్ బాగా చూసుకోవాలి. నేను బావ కూడా ఫార్టీ ఫైవ్ ప్లస్ అలా వచ్చాయన్నమాట. ఇంకా హెల్త్ కూడా బాగాలేదు, బావ నేను ఇబ్బంది పెట్టలేను. ఒక డిసిషన్ అయితే తీసుకున్నాను. అది ఇక్కడ ఉంటే నేను మనీ సేవ్ చేయలేను, ఇంకొకటి ఇల్లు కొనుక్కోలేను. సడన్గా నాకు బాగాలేదు, బాగా బాగాలేదు, ఎక్కడికి వెళ్తాము, ఎక్కడికి వెళ్ళి ఉండలేము కదా, ఇల్లు మాకంటే ఏం లేదు, ఎక్కడికి వెళ్ళి ఉండలేము కదా, అందుకని ప్లాన్ చేశాను అనమాట. ఇంకా నేను ఇక్కడి నుంచి వెళ్తే వేరే దేశం వెళ్ళాలి. వేరే దేశం వెళ్తే బుడ్డోడికి బావకి దూరంగా ఇంకా ఇక్కడుండి వర్క్ చేసి ఏదో పని చేసి రూపాయి తెచ్చి వీళ్ళకి పెట్టి చూసుకోవడానికి చూసుకుంటా కాదంట్లా. కానీ రేపొద్దున కొంచెం నాకు ఏజ్ మీద పడిన తర్వాత బావ ఎలా చేయలేకపోతున్నాడు కాబట్టి చాలా ఇబ్బంది పడిపోతా. ఇప్పుడు బావ ఉన్నందు ఉన్నప్పుడే నేను ఒక డెసిషన్ తీసుకోవాలనుకున్నా. అది ఇద్దరం మాట్లాడుకున్నాం, బావ నేను మాట్లాడుకున్నాను. ఎందుకంటే నేను ఎక్కడుండి డబ్బులు తెచ్చి పదివేలు పన్నెండు వేలు తెచ్చి ఇంటి అద్దెలు కట్టి కరెంట్ బిల్లు కట్టి బావకు మందులు తెచ్చి బొడ్డుని చదివించుకుంటా అది ఇదని అవి సరిపోతుంది. మనకంటే స్థలం కొనుక్కోవాలి, మనకంటే ఇల్లు ఉండాలి ఖచ్చితంగా. ఎవరి మీద మనం డిపెండ్ అవ్వకూడదు అనుకుంటే మనం ఇప్పుడే ఒక డెసిషన్ తీసుకోవాలి. అదేంటని నేను ఆలోచిస్తే ఎవరైనా దేశం వెళ్ళాలని, ఇది నా ఆలోచన కాదు, బావకు వచ్చిన ఆలోచన. బావే నాకు చెప్పాడు, నువ్వు వెళ్ళగలుగుతావు, వర్క్ చేయగలుగుతావు, నీకు ఆ టాలెంట్ ఉంది, నువ్వు చదువుకున్నావు, పని చేస్తావు అని చెప్పి చెప్పాడనమాట బావ. బావకు వచ్చిన ఆలోచన అనమాట. అయితే బావ ఫస్ట్ నన్ను అడిగాడు, నేను వేరే దేశం పంపించాలనుకుంటున్నాను, అక్కడికి వెళ్ళి ఒక వన్ ఇయర్ ఉండి వర్క్ చేయగలవా అని. ఓకే ఫైన్ చేస్తాను. మనకంటే ఒక ఇల్లు కొనుక్కోవాలి, బుడ్డోని బాగా చదివించుకోవాలి, బాగా హెల్త్ బాగా చూసుకోవాలి, అమ్మా నాన్న చూసుకోవాలి, మన హెల్త్ మనం చూసుకోవాలి, మనం రేపు పొద్దున కూర్చొని తినడానికైనా కనీసం ఒక రూపాయి మన చేతిలో ఉండాలి. ఇప్పుడు బాగున్న రోజులు తిరిగి బాగాలేనప్పుడు ఎక్కడికి వెళ్ళి ఉంటాము, ఒక స్థలం లేకుండా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ విజయవాడలో ఇల్లులు కానీ స్థలాలు కొనాలంటే డెబ్బై లక్షలు కావాలన్నమాట. డెబ్బై లక్షలు ఎనభై లక్షలు కావాలి, మన దగ్గర అవి లేవు. అందుకనే ఇంకా వేరే దేశం వెళ్ళాలని ప్లాన్ చేసిన. అదే ఏ దేశం అంటే అమెరికా కానీ న్యూజిలాండ్ కానీ. ఆల్రెడీ మనకు అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, పంపించే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి వన్ ఇయర్ ఉండి, వన్ ఇయర్ కావచ్చు, టూ ఇయర్స్ కావచ్చు, త్రీ ఇయర్స్ కావచ్చు, ఇంకా అదంతా మన ఇష్టం అన్నమాట. ఇంకా ఇప్పుడు నేను ఇక్కడ నుంచి వెళ్తే బావని చూసుకోవాలి, బొడ్డోని చూసుకోవాలి. ఎవరు చూసుకుంటారు? వాళ్ళకి టైంకి అన్నం వండి పెట్టాలి, బొడ్డోని కేర్ తీసుకోవాలి, బావని కేర్ తీసుకోవాలి. బావకి ఎప్పుడు ఎలా అవుతుందో తెలియదు. నేను అక్కడికి వెళ్ళి చేయగలను, వీళ్ళకి మనీ పంపించగలను. బావని చూసుకునేవారు కావాలిగా. ఇంకా అందుకనే అమ్మ నాన్న పర్లా బాగానే ఉన్నారు, వాళ్ళ పనులు చేసుకుంటున్నారు, చేసుకోగలుగుతారు, వాళ్ళు కష్టపడుతున్నారు కూడా, వాళ్ళకి అంత ఓపిక ఉంది. అయితే నా ప్లాన్ ఏంటంటే అమ్మ నాన్న కూడా ఇక్కడే ఉంచి, వీళ్ళ నలుగురిని ఇక్కడే ఉంచి నేను చూసుకోమని చెప్పి, ఒక నాన్న వేరే పనులకి వెళ్ళినా అమ్మ ఖచ్చితంగా వీళ్ళ దగ్గర ఉండి వీళ్ళని కేర్ తీసుకుని చూసుకోవాలి. ఇప్పుడు నాకు వాళ్ళు నాకు చేయాల్సిన హెల్ప్ అది ఒకటే అనమాట. వాళ్ళని చూసుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. అందుకని ఇంకా బావని బొడ్డోడిని అమ్మ నాన్నకి అప్పచెప్పాలి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను. ఎందుకంటే నాకున్న సిచ్యువేషన్ అది, నేను ఎవరి దగ్గర చేయి చాచలేను. ఎందుకంటే వాళ్ళ పదివేలు ఇరవై వేలు ఇవ్వగలరు, కానీ నేను ఒక ఇల్లు కొనుక్కోవాలి, ఒక స్థలం కొనాలంటే ఎవరు ఇవ్వరు, ఎవరి దగ్గర అంత మనీ కూడా లేవు.
కష్టపడే వయసులో ఉన్నాం కాబట్టి కష్టపడాలి. అదొకటే ప్లాన్ చేశాను అనమాట. వేరే దేశం వెళ్ళాలనుకుంటున్నాను. ప్లీజ్ మీరు కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వేరే దేశం వెళ్ళి వర్క్ చేసి నేను నాకంటూ నా కుటుంబానికి అండగా నిలవాలనుకుంటున్నాను. నా కుటుంబాన్ని బాగా చూసుకోవాలనుకుంటున్నాను. ఇది మంచి నిర్ణయమా చెడ్డ నిర్ణయం అనేది మీరైతే కమెంట్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లోని బావ సిచ్యువేషన్ నాకు తెలుసు. బావ హెల్త్ బాగోట్లేదు. బొడ్డోడు ఒక్కడే ఉన్నాడు, నాకంటూ ఒక కొడుకే ఉన్నాడు. వాడిని బాగా చదివించుకోవాలి, నా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి. నేను ఎవరి దగ్గర వెళ్ళి చేయి చాచకూడదు. అదొక్కటే అనుకున్నా. ఇంకా ఏదేమైనా కానీ వేరే దేశం వెళ్ళి కష్టపడాలి. ఎక్కడుంటే నేను ఇల్లు కొనుక్కోలేను, అద్దెలు కట్టుకోగలను, చూసుకోగలను, అన్నీ చేయగలను. కానీ ఇల్లు ఎప్పటికీ కొనుక్కోలేను, ఇల్లు ఎప్పటికీ కొనుక్కోలేను. అంత మనీ మన దగ్గర లేవు ప్రజెంట్ సిచ్యువేషన్లో. అందుకనే వేరే దేశం వెళ్తే అక్కడ జాబ్ చేసి మనీ సేవ్ చేసి ఇల్లు కొనుక్కొని నా పిల్లల్ని, నా భర్తని, నా తల్లిదండ్రులు చూసుకోవాలని ఒక ఆలోచన నాలో వచ్చింది. ఇది మంచి నిర్ణయం చెడ్డ నిర్ణయమా మీరైతే కమెంట్ చేయండి ఖచ్చితంగా. ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లోనే నేను వెళ్ళాలి, ఒక్కదాన్నే ఇండిపెండెంట్గా అక్కడుండి చేయాలనుకుంటున్నాను. మనం ఏదైనా కష్టపడి రూపాయి తెచ్చుకొని మన కుటుంబం కోసం నిలబడాలి. ఇంట్లో మగ మనిషి వర్క్ చేసిన రోజులే భర్త అనేవాడు ఇంట్లో ఉన్న ఎవరైనా పెద్ద దిక్కు ఎవరైతే ఉన్నారో తనకి హెల్త్ బాగున్న రోజులే చేయగలరు. తన హెల్త్ డ్యామేజ్ అయితే ఎవ్వరు ఏం చేయలేరు. ఎందుకంటే నేను చూశాను, నేను దగ్గరుండి చూశాను. నాకు ఇప్పుడు థర్టీ వచ్చాయి, ట్వంటీ నైన్ థర్టీ వచ్చాయి. ఈ సిచ్యువేషన్స్ చాలా చూసున్నా, చాలా చాలా చూసున్నా. నేను బావ దగ్గర వచ్చినప్పుడు ట్వంటీ ఇయర్స్ అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా లైఫ్లో జరిగినవి చాలా చూశాను, చాలా నేర్చుకున్నా, చూశాను, నేర్చుకున్నా. ఇంక ఇప్పుడున్న ఆలోచన ఏంటంటే నా కొడుకుని బాగా చదివించుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, నా భర్తను చూసుకోవాలి, నా తల్లిదండ్రులు చూసుకోవాలి, నాకంటూ నాకంటూ కొన్ని మనీ సేవ్ చేసుకోవాలి. ఇది ఈ ఆలోచన కరెక్ట్ అంటారా రైట్ అంటారా కమెంట్ చేయండి ఖచ్చితంగా. మీకైతే ఇంకో అప్డేట్ కూడా ఇస్తాను ఇంకొక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye friends.